Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా అక్క ఇద్దరం పల్లె వెలుగు బస్సు ఎక్కేసి ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? ఒక పూజ ఉందండి, గుడికైతే వెళ్తున్నాం మేము. వచ్చేసరికి మేమిద్దరం ఈ పల్లె వెలుగు బస్సు ఎక్కి అసలు నాకు భలే నచ్చింది. ఇద్దరం అనుకోకుండా ఎల్లో శారీస్ కట్టుకున్నాము, మ్యాచింగ్ మ్యాచింగ్ అయ్యాము. మా అక్క పూజ కోసం ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేస్తుందండి. సంతోష్ మాత గుడికైతే మేము వచ్చాము. ఇది వచ్చేసరికి మా అత్తగారు ఊరండి. మా అత్తగారు ఊరు అలాగే మా అమ్మగారు ఊరు పక్క పక్కనే అనమాట. ఒకే ఊర్లాగా ఉంటుందండి, పెద్ద దూరం కూడా ఉండదు. ఒక 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుందన్నమాట సంతోష్ మాత అమ్మవారు. మీరందరూ చూసేసేయండి, దండం పెట్టేసుకోండి.
రతీదేవి. రతీదేవి మాడుగుల మిథునుకుల గోత్రం, కొట్యాడ రాణి.
ఇటు ఇటు ఈ ఖాళీలో మీదకి, ఈ ఖాళీలో మీదకి స్వామి, మీదకి అక్కడ కిందకి దింపండి, కిందకి దింపండి, అలా పెట్టండి, కొంచెం మీద పెట్టండి, కింద మీద పెట్టండి, అలా పెట్టండి. దేవతాభ్యో నమో నమః, బుధగ్రహ దేవతాభ్యో నమో నమః, బుధగ్రహమాస్తాపయం పూజం బుధగ్రహాది దేవతాభ్యో నమో నమః, విష్ణుదేవతాభ్యో నమో నమః. వస్తు పట్టుకెళ్ళిపోయింది కదా, అక్కడ పెట్టకపోతే పోతే మాకు సంబంధం లేదమ్మాయి, పట్టుకెళ్ళిపోయింది. చూపించి.
మా పేర్లు గోత్రాలు అయితే చెప్పాము. ఇదిగోండి మా రెండో మేనమామ కూతురు కొడుకు అనమాట. మా మావయ్యకైతే మా మావయ్య వాళ్ళ భార్య అలాగే వాళ్ళ రిలేటివ్స్ అంటే వాళ్ళ పిన్ని అనమాట. ఇక్కడ బొట్టు పెడుతున్నారు కదా, తను వచ్చేసరికి వాళ్ళ పిన్ని బాబాయి వాళ్ళు ఏదో వ్రతం చేసుకున్నారనమాట.
పూజ చేసుకున్నారు. పూజ చేసుకున్నప్పుడు వృద్ధాపన ఉంటుంది కదా, అంటే లాస్ట్ డే అనమాట.
సో అందుకని చెప్పి మా అందరికీ ఇలా బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తున్నారు.
లాస్ట్ డే పూజకి
ప్రతి ఒక్కరికి అందరినీ పిలిచారనమాట. ఇలా అందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి తర్వాత భోజనాలు కూడా పెట్టారు. రిటర్న్ గిఫ్ట్స్ మీరే చూడండి ఏమి ఇచ్చారో, చాలా మంచిగా అనిపించింది. మనం గుడికి వాటికి వెళ్ళినప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఊలుతో అల్లుతారు కదా బుట్ట, ప్లాస్టిక్ ఊలుతో అల్లిన పూజా సామాగ్రి అవి పెట్టుకుని బుట్ట అయితే ఇచ్చారనమాట.
వృద్ధాపన వచ్చేసరికి ఇలా గుళ్ళో అయితే పెట్టుకున్నారండి. అందరూ వచ్చి చక్కగా సంతోషిమాత అమ్మవారికి పూజ చేసుకున్నారు.
చాలా మంచిగా అయితే అనిపించింది. వాళ్ళు ఇచ్చిన తాంబూలం ఆ బ్యాగ్లో పెట్టుకొని మేమైతే ఇంటికి తీసుకుని వెళ్ళాము.
కుంకుమ పూజ, ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టి తాంబూలం అయితే అందుకున్నారనమాట.
ఇలా దంపతులుగా ఉండి అందరికీ మొక్కుకొని అక్షంతలు అయితే వేయించుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి నేను కూడా తాంబూలం అందుకుంటున్నానండి. తాంబూలం అందుకున్నాక నా అమ్మవారి దగ్గరికి వెళ్ళి మొక్కుకొని ఆ తర్వాత మనం ఇంకా ప్రసాదం అంటే అదేలేండి భోజనాలు చేసి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్గా మాకు ఇది బంగ్లా దగ్గరే గుడి అనమాట. ఇదిగోండి మా మావయ్య వాళ్ళ భార్య తినే back side blue colour sari కట్టుకున్నారు కదా, తనే మా మావయ్య వాళ్ళ భార్య అనమాట. ఇది వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ డే అండి. మా వాళ్ళందరూ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తా ఇంకా టీవీ అయితే చూస్తున్నారు. ఇక్కడ కూర్చుంది కదా డోర్ దగ్గర, తను వచ్చేసరికి పూజిత అనమాట, మా మూడో మావయ్య వాళ్ళ పాప. ముందర వచ్చేసరికి మా పెద్ద మామ వాళ్ళ పాప. ఇక్కడ వీళ్ళు ఫన్మోజీ అయితే చూస్తున్నారండి. మా వాళ్ళందరూ చూస్తారు, అసలు భలే కామెడీగా ఉంటుంది. మనం కూడా ఒక 2 వీడియోలు చూస్తే ఎడిట్ అయిపోతామండి. ఇదిగోండి అక్కడ మా బృంద పెద్ద మావయ్య వాళ్ళ పాప, తిని వచ్చేసరికి మూడో మావయ్య వాళ్ళ పాప, వీడు వచ్చేసరికి మా నయన్నాడు. ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఎలా అంటే మా పెదనాన్నగారు బయటకు వెళ్తున్నారు. అండ్ then మా పెద్దమ్మ వాళ్ళు ఎలా అంటే ఇడ్లీ పెడతారండి, గ్లాసుల్లో పెట్టి పెడతారు ఇడ్లీ. అసలు భలే ఉంటాయండి ఇడ్లీ, భలే ప్లఫీగా మెత్తగా భలే ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఇంకా యాక్షన్స్ చేస్తున్నాను మా వాడితో పాటు టీవీ చూస్తా. నాకు అసలు భలే ఫన్నీ ఫన్నీగా అనిపించింది ఫన్మోజీ అయితే. అండ్ then మీరు లాస్ట్ వీడియో చూసిండే కనుక తెలుసు కదా మీకు, మా గుహన్ బాబుది ఫస్ట్ బర్త్డే అయితే అయింది. అక్కడ నుంచి ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చారు ఈ కటౌట్స్ అన్నీ. ఇంకా వాళ్ళందరూ పేర్చుకొని ఆడుకుంటా ఉన్నారనమాట. నేను ఉన్నది వచ్చేసరికి 10 డేస్ అయితే ఉన్నాను ఇంటి దగ్గర. కానీ అసలు ఒక 2 డేస్ ఉండి వచ్చేసినట్టే అయిపోయిందండి. అంటే రోజులు ఇట్టే గడిచిపోయినాయి అనమాట. 10 డేస్ ఉన్నట్టే అనిపించలేదు నాకెందో, ఒక 2-3 డేస్ ఉండి వచ్చేసానా అనిపించింది. కానీ ఇంకా తప్పదు కదా, 9 స్కూల్ అది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఉండలేదన్నమాట. సో ఇంకా 9 స్కూల్ కూడా వచ్చిన ఒక ఆ నెక్స్ట్ వీక్, అంటే నేను థర్స్డే వచ్చాను, ఆ నెక్స్ట్ మండే నుంచే స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఉంటే కష్టం కదా, అక్కడికి ఇంకా ఒక హోంవర్క్ కూడా కొన్ని పెండింగ్స్ ఉండిపోయినాయి అన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత హోంవర్క్స్ అయితే చేయించాను. ఇంకా ఆ 3 డేస్ హోంవర్క్స్కే సరిపోయింది. వీళ్ళు వచ్చేసరికి హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారండి. మా బృంద, పూజిత, అలాగే 9 వీళ్ళు ముగ్గురు ఆడేసుకుంటున్నారు. సారీ, హైడ్ అండ్ సీక్ కాదు, ట్రెజర్ హంట్ ఆడుతున్నారు. ట్రెజర్ హంట్ అంటే ఏం లేదు, మనం ఒక ఏదో ఒకటి బాల్ కానీ ఏదో ఒక ఐటెం అది దాచిపెడతాము, మిగతా వాళ్ళు కనుక్కోవాలి. కనుక్కోలేకపోతే అవుట్ అవుతారు, కనుక్కుంటే కనుక నెక్స్ట్ ఆడతారనమాట, అంతే. అండ్ then ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు ఇంకొద్దిగా డిఫరెంట్గా ఆడారు. యాక్చువల్గా గేమ్ ఎలా ఆడారో కూడా నేను మర్చిపోయాను, కానీ కొద్దిగా డిఫరెంట్గా ఆడారు. ఆడింది మాత్రం ట్రెజర్ హంటే నాకు తెలుసు. అండ్ then నాకు ఇంటికి వెళ్తే పెద్దగా పనేమీ ఉండదండి. ఇదిగోండి ఇవే మా అక్క పట్టుకుంది కదా, ఆ బాస్కెట్సే పంచిపెట్టారనమాట అక్కడైతే. చెప్పాను కదా ముందు రోజు మేము వెళ్ళాం కదా పూజకి, అక్కడ అదిగోండి ఆ ఉలెన్ బాస్కెట్సే పంచిపెట్టారు. నేను హైదరాబాద్ కూడా తీసుకొచ్చుకున్నాను, చూపించే ఉంటాను మీకు. యాక్చువల్గా నెక్స్ట్ వీడియోస్లో యాడ్ చేస్తానండి, లేదంటే ఆల్రెడీ ఆ వీడియో షేర్ చేసి ఉన్నాను, గుర్తులేదు.
అండ్ then ఇక్కడ వచ్చేసరికి మేము అమ్మవారి పాదాల దగ్గరికి అయితే వచ్చాము. అమ్మవారి పాదాలు అంటే అమ్మవారి మెయిన్ టెంపుల్ వేరే దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసరికి మా ఊరు మోదకొండమ్మవారి పాదాలు అనమాట. ఇక్కడ టికెట్ తీసుకుంటున్నాం. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతాము. అమ్మవారి పాదాలు చాలా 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 ప్రత్యేకమైన అమ్మవారండి. మా చుట్టుపక్కల కానీ ఎక్కడెక్కడి నుంచో కూడా ఏ ఏ ఊర్లో నుంచో దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి అయితే దర్శనం చేసుకుంటారు. ఈ అమ్మవారి పండగ అయితే ఉందన్నమాట. మా మోదకొండమ్మవారి పండగ అయితే ఉంది మంగళవారం. మేము వచ్చేసరికి ఈలోపే పాదాలకి దండం పెట్టుకుందామని, పాదాలను దర్శించుకుందామని చెప్పేసి మేమైతే ఇక్కడికైతే వచ్చాము. ఇది వచ్చేసరికి సతకం పట్టు అంటామన్నమాట. మెయిన్ టెంపుల్ వేరే ఉంటుంది, అది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే యాడ్ చేస్తాను, చూసేసేయచ్చు మీరు. అండ్ then ఇంక ఇక్కడ అమ్మవారి పాదాలకి పసుపు కుంకుమ అది వేసి ఆ తర్వాత కొబ్బరికాయ అది కొట్టి ఇంకా దేవతకైతే నమస్కారం చేసుకుంటాము. అక్కడున్న ఘటాలు కూడా నెత్తిన పెట్టుకొని ఒక నెల రోజులు ఉంటుందండి, సమ్ డే అని ఉంటుంది. ఆ రోజు నుంచి మళ్ళీ పండగ రోజు వరకు కూడా అది నెత్తి మీద పెట్టుకొని ఊరంతా తిరుగుతారండి. కుదిరితే ఆ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను ఉంటే కనుక. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకా నేను నయన్ కలిసి ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి అయితే అమ్మవారి పాదాల దగ్గర ఇలాగ అమ్మవారు చిన్న విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం దగ్గర అన్ని చోట్ల మేమైతే పసుపు కుంకుమ వేసాము. ప్రతి ఊరికి కూడా గ్రామదేవత అనేవారు ఉంటారు కదండి. గ్రామదేవత మాత్రం చాలా మహిమగల వారు ఉంటారు. ఒకసారి చాగంటి వారు ప్రవచనాల్లో విన్నానండి, మనం ఎక్కడికైనా ఏదైనా పని మీద వెళ్తున్నా లేదంటే ఏదన్నా దైవ దర్శనానికి వెళ్తున్నా కూడానంట గ్రామదేవతని తలుచుకొని, కుదిరితే గ్రామదేవతని దర్శించుకొని, నేను ఇలా ఊరు దాటి వేరే ఊరు వెళ్తున్నానమ్మా, అంతా సవ్యంగా జరగాలి అని మొక్కుకొని మనమంట అడుగు బయట పెట్టాలంట.
ఏడిది?
చాగంటి వారు ఎంత గొప్ప గొప్ప ప్రవచనాలు చెప్తారు కదండి. ఇది వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటి పక్కిల్లు అనమాట. అండ్ then ముందు రోజే ఇల్లంతా శుభ్రంగా కడిగించేసి ముగ్గులై కూడా పెట్టేశారు. మా బృందం ఇక్కడ ఏవో వీడియోస్ చూస్తుంది. అండ్ then మా అమ్మమ్మ అండి, ఇదిగో మా అమ్మమ్మ వాళ్ళు, మా శ్రావ్యత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, తర్వాత మా అక్క వాళ్ళు అందరూ పండుగ ఉంది కదా, సో పండగ అని చెప్పేసి వచ్చారనమాట. అదే మోదకొండమ్మ వారి పండగ అనమాట. ఈ నెక్స్ట్ డేనే నేను వీడియో షూట్ చేస్తుంది వచ్చేసరికి మండే అనమాట.
సండే షూట్ చేశానా, అండ్ then next day అంటే ట్యూస్డే వచ్చేసరికి పండగ అనమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మా హర్ష ఏదో యాక్షన్స్ చేస్తున్నాడు, నేను ఏదో చెప్తుంటే వాడు యాక్షన్స్ చేస్తున్నాడు అనమాట. ఈ వీడియోకి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో ఉంటుందండి, తప్పకుండా చూసేసేయండి. బాయ్.